దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా ఆత్మీయ సహోదరి సహోదరులకు ప్రతి ఒక్కరికి క్రీస్తునామం పేరిట నా హృదయపూర్వక వందనములండి. మరి ఒక సమయంలో పరిశుద్ధ లేఖనం నుంచి కొన్ని మాటలను వివరించుకుందాము. నీ కన్ను చెడినదైతే, అంటే నీ కన్ను చెడిపోతే దేహమంతా ఏమైపోతుందండి? దేహమంతా కూడా చెడిపోతుంది. దేహమంతా కూడా చీకటిమయమైపోతుంది. దేనివల్ల? కన్ను వల్ల. కాబట్టి నీ కనులు జాగ్రత్త, నీ కనులు జాగ్రత్తగా చూసుకోవాలి. దేన్ని చూడకుండా, చూసిన దాన్నల్లా ఆశించకుండా, చూసిన దాన్నల్లా కోరుకోకుండా. ఎందుకంటే ఈ కన్ను ఏం చేస్తుందండి? మోసపరుస్తుంది నిన్ను. అక్కడ ఏమీ లేకపోయినా అందంగా, సుందరంగా, రమ్యంగా కనబడుతూ ఉంటది. ఎందుకని? అక్కడ అది చీకటి అయినప్పటికీ ఆ చీకట్లోకి నిన్ను నడిపించడానికి అది ఎలా కనబడుతుందంటే ఆ సమయంలో చాలా వెలుగుగా కనబడుతుంది. ఎందుకని? అది చీకటి అని తెలియకుండా ఉండడానికి నిన్ను ఆ చీకట్లోకి దించడానికి వెలుగు కనబడుతుంది. ఆ వెలుగునే, ఆ రమ్యాన్ని, ఆ సుందరాన్నే మనం ఏమనుకుంటున్నామంటే అది చీకటి, అది పాపము అని తెలియకుండానే సులువుగా మన కన్ను ద్వారా పాపంలో పడిపోతున్నామండి. ఉదాహరణకి మనం చూసినట్లయితే మన యొక్క ఆది దంపతులైన అవ్వ ఆదాములు చూడండి. ఆ యొక్క వనములో ఎప్పటి నుంచో ఉంటున్నారు కదండి. మరి తండ్రైన దేవుడు చూపిస్తూ కూడా ఆ పండును, మీరు ఇక్కడున్న ప్రతీది తినండి, ప్రతి చెట్టు కాయను తినండి అని చెప్పి ఆ మధ్యలో ఉన్న ఆ చెట్టు పండును తినొద్దు అని చెప్పినప్పుడు వారికి ఏమనిపించింది? ఏమీ అనిపించలేదు. అది ఎలా కనిపించింది? ఒక చెట్టు కిందనే, ఒక పండు కిందనే కనిపించింది కదండి. ఎప్పుడైతే అపవాది మాటలు విన్నారో అప్పుడు ఆ పండు ఎలా కనిపించింది వారి కంటికి? రమ్యంగా, అందంగా, సుందరంగా, చాలా అద్భుతంగా కనిపించింది కదండి. చాలా అద్భుతంగా కనిపించింది. అంటే అప్పటిదాకా కనిపించలేదంటే అప్పటిదాకా ఒక సెకండ్ ముందు దాకా కూడా ఏం కనిపించలేదు.
ఎప్పుడైతే ఎప్పుడైతే అపవాది మాటలు విన్నారో అప్పుడు అది ఎలా కనిపించేసిందంటే చాలా అందంగా కనిపించేసింది కదండి. అలాగే మనము బైబిల్ గ్రంథం నుంచి ఒక వ్యక్తిని చూసుకున్నట్లయితే ఈయన ఎలాంటి వాడంటే దేవునికి ఎంతో ఇష్టానుసారుడు, దేవుని ఉద్దేశాలన్నీ కూడా నెరవేర్చిన వాడు, ధర్మశాస్త్రాన్ని అంతటి కూడా రాత్రి పగలు ధ్యానించిన వాడు, ధర్మశాస్త్రం అంతా కూడా తెలిసినవాడు. అయినప్పటికీ చూడకూడనిది చూసి పాపంలో ఎంత సులువుగా పడిపోయాడో చూడండి. రెండవ సమూయేలు గ్రంథము సమూయేలు రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వచనాన్ని చూద్దాం. ఒకోనొక దినమున ప్రొద్దుగూకగానే దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్ది మీద నడుచుచు పైనుండి చూచుచుండగా పైనుండి చూచుచుండగా స్నానము చేయు ఒక స్త్రీ కనబడెను. ఈయనకి మరి యుద్ధానికి వెళ్ళాల్సిన టైంలో యుద్ధానికి వెళ్లకుండా సైనికులందరినీ కూడా పంపించేసి ఈయన ఏం చేస్తున్నాడండి? ఆ మెద్దు మీద తిరుగుతూ ఉండగా ఒకానొక దినాన్న ఆయన చూపు పాపం మీద పడ్డదండి. ఆ పాపం ఏంటి? ఒక స్త్రీ. ఆ స్త్రీ అతనికి ఎలా కనిపించిందంట? ఎలా కనిపించిందో చూద్దామండి. మూడవ వచనం, ఆమె బహు సౌందర్యవంతే. ఆమె ఎలాంటిదంట? ఎలా కనిపించిందంట? బహు సౌందర్యవంతంగా కనిపించిందంట. ఉండుట చూచి దావీదు దాని సమాచారము తెలుసుకొనుటకే చూసి వదిలిపెట్టలేదండి. చూశాడు, చూసి దాన్ని వదిలిపెట్టలేదు, దాన్ని ఆకర్షణకు లోనైపోయాడు. అది కావాలనుకుంటున్నాడు. ధర్మశాస్త్రంలో ఏముందండి? వ్యభిచారింపకూడదు, పొరుగువానిని భార్యను కోరుకొనకూడదు కదండి. పొరుగువాని భార్యతో వ్యభిచారము చేయకూడదు ఉన్నదా? కానీ ఆ టైంలో ఏం కలిగించింది? ఆ చూడడం వలన భ్రమ పుట్టించేసింది, మర్చిపోయాడు. దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చిన వ్యక్తి పరిస్థితి ఎలా ఉందంటే, సామాన్యంగా బ్రతుకుతున్న మన పరిస్థితి ఏంటండి? మరింత తొందరగా పాపంలో పడిపోతున్నాం. మరింత తొందరగా ఇది పాపము అని తెలియకుండానే ఆ చూపుకి, ఆ ఆకర్షణకు బానిసైపోతున్నాం కదండి. దావీదు కూడా అదే పరిస్థితి అండి. చూశాడు, చూసిన దానితో వదిలేయలేదు. ఆమె ఎవరు, ఏంటి, ఎక్కడుంటది, ఆమె ఎవరు కుమార్తె, ఎవరు భార్య, సమాచారం అంతటిని తెలుసుకున్నాడు. ఆమెతో పాపం చేశాడు. చేసిన పాపానికి ఫలితంగా ఏం జరిగింది? ఆమె గర్భము ధరించింది. ఆ గర్భాన్ని కూడా చాలా సింపుల్గా ఏమనుకున్నాడంటే తన భర్త మీదకు నెట్టేయాలనుకున్నాడు. చూడండి, పాపం వెనకాల పాపం, పాపం వెనకాల పాపం ఎలా పెరిగిపోతూ వచ్చింది. ఒకసారి ఎవరి దగ్గరన్నా డబ్బులు తీసుకుంటే వడ్డీకి ఏమంటారు? వడ్డీ ఎలా పెరుగుతుందంట? పాపం పెరిగినట్టు పెరిగిపోతుందయ్యా. పలానోళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాము, అది పాపం పెరిగిపోయినట్టు పెరిగిపోతుందని చెప్తాం కదండి. అలాగా తిను చేసిన చిన్న పొరపాటు ఏంటండి? ఆ స్త్రీని చూడడం. ఆ స్త్రీని చూడడంతో ఆమెను ఎలా అయినా అనుభవించాలి, ఎలా అయినా ఆమె సమాచారము తెలుసుకోవాలని తెలుసుకున్నాడు. ఆమె పలానోలు భార్య, పలానోలు ఆ కుమార్తె అని తెలిసిన ఆమెను విడిచిపెట్టలేదు. పొరుగువాని భార్యను కోరుకొనకూడదు, ఆమెతో వ్యభిచారము చేయకూడదు. చేసిన వానికి ఏంటండి ధర్మశాస్త్రాన్ని బట్టి మరణశిక్ష విధింపబడతది. ఇదంతా మర్చిపోయాడండి. మర్చిపోయి ఆమెను ఆమెతో ఉండడమే కాదు, ఉన్న తర్వాత ఆమె గర్భము ధరించిన తర్వాత మరి ఆ ఆమె ఎవరి భార్య అంట? హిత్తీయుడైన ఊరియా భార్య. ఈయన ఎవడండి? సారీ, ఈయన ఎవరండి? సైనికుడు. సైనికుడు. ఒక సైనికుడి భార్య అయ్యుండి ఆమె కూడా అడ్డు చెప్పలేదండి, అడ్డు చెప్పలేదు. దావీదు పిలవగానే వెళ్ళిపోయింది. ఒక సైనికుడి భార్య. ఆమె గర్భము గర్భము ధరించిన తర్వాత దావీదు కంగారు చూడండి. దావీదు ఎలా అయినా ఈ ఈ ఊరియాను తన యొద్దకు పంపించాలని అనేక ప్రయత్నాలు చేశాడండి. ప్రయత్నాలన్నీ కూడా ఫలించలేదు, విఫలమవుతూ వచ్చినాయి.
అన్నీ కూడా ఆ ఊరియా వెళ్ళడానికి ఇష్టపడలేదు. సైన్యాన్ని వదిలి, సైన్యాన్ని అక్కడ యుద్ధము జరుగుతుంటే నేను వెళ్ళి నా భార్యతో ఉండాలా? ఎంత గొప్పవాడండి. ప్రజల నిమిత్తము ప్రాణం పెట్టిన వారిని మనము చూస్తున్నాం కదండి. అందిట్లో ఒకరు ఎవరంటే ఊరియా అండి. అలాంటి వాడిని మోసము చేసిన భార్య మోసము చేశాడు మరి దావీదు గారు. ఇలా కాదు, మందు పోయించాలి. ఎంతో విధాలుగా చెప్పినప్పటికీ వెళ్ళట్లేదు కాబట్టి మందు పోయించేసి ఆ మత్తులో పంపించేద్దాం అనుకుంటాడు. అయినా కూడా ఒప్పుకోలేదు. నేను రాజనగర్లో నుండి నేను బయలు వెళ్ళను. ఏంటి ఇక్కడ ఎంత విధంగా మరి సైనికులు ఉంటే, యుద్ధాలు జరుగుతుంటే నన్ను నా ఇంటికి వెళ్ళమంటున్నావు, నేను ఈ రాజనగర్ని వదిలి వెళ్ళను. ఇక్కడ ఇలా జరుగుతుంటే ఇదంతటిని వదులుకొని నేను ఎలా వెళ్తానయ్యా? నా సేవకుడు అయిన నిన్ను నేను వదిలి ఎలా వెళ్తాను? రాజువైన నిన్ను నేను వదిలి ఎలా వెళ్తాను? నేను వెళ్ళను అంటాడు. అంత గొప్ప వ్యక్తిని వీరు చంపడానికి కూడా ప్రయత్నం చంపేశారండి. ఎవరు? దావీదు. ఇదంతటికి కారణం ఏంటి? నీ కన్ను చూడడం వల్ల. చూడడం వల్ల పాపము, వ్యభిచారము చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత మరి ఆ దాన్ని కప్పిపుచ్చుకోవడానికి, దాని నుండి తప్పించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు, తన ఇంటికి పంపించాలని చూసినప్పటికీ తను వెళ్ళలేదు కాబట్టి లాస్ట్కి ఏం చేశాడండి? ఉరియాను యుద్ధంలో ముందు పెట్టి ముందు పెట్టి యుద్ధంలో మరణించేలాగా చంపించాడండి. మళ్ళీ ఆ లెటరు, ఆ యొక్క లేఖ కూడా ఎవరు తీసుకెళ్ళి ఇచ్చారండి? ఉరియానే. ఉరియా తన మరణాన్ని గురించి తానే తీసుకెళ్ళి ఇచ్చాడండి. రాజు ఏం రాసిచ్చాడు, దీంట్లో ఏముంది చూడాలి అన్న ఆలోచన కూడా ఉరియాకు లేదండి. అంత నిజాయితీగా పనిచేసిన వ్యక్తి ఆయన. రెండో సమూయేలు గ్రంథము పదకొండో అధ్యాయంలోనే పదిహేను నుంచి మనం ఒకసారి చూసినట్లయితే, యోవాబునకు ఉత్తరము వ్రాయించి ఉరియా చేత పంపించెను. యోవాబు పట్టణమును ముట్టడి వేసి వేసి సారీ ముట్టడి వేయుచుండగా ధైర్యవంతులుండు స్థలమును గు గుర్తించి ఆ స్థలమునకు ఉరియాను పంపెను. ఆ పట్టణము వారు బయలుదేరి యోవాబుతో యుద్ధము యుద్ధమునకు రాగా దావీదు సేవకులలో కొందరు కూలిరి. హిత్తీయుడగు ఉరియా ఉరియాయును హతమాయెను. ఉరియా కూడా హతం అయిపోయాడు. ఈ లేఖ కూడా ఎవరికి తీసుకెళ్ళి ఇచ్చారండి? ఉరియానే తీసుకెళ్ళి ఇచ్చాడు. ఏమని? సైన్యంలో యుద్ధము జరుగుచున్నప్పుడు ధైర్యవంతులు నిలబడిన స్థలములో, ఆ స్థలం ఎక్కడైతే ముందు నిలబడి ఉందో ఆ వరుసలోని ఈ నిలబెట్టేస్తే మరి ఆ యుద్ధంలో ముందున్నవారు ఎలాగా మరణిస్తారు కాబట్టి ఆయన కూడా ఆ విధంగా చంపించాలి, ఆ విధంగా చనిపోవాలని ఆ ఒక కుట్ర పన్నుకొని ఆయన చనిపోయేలాగా చేశారండి. దీనంతటికి కారణము దీనంతటికి కారణం ఏంటండి? నీ కన్ను. ఇది దేవునికి ఇష్టానుసారుడని పిలిపించుకున్న ఈయన గురించి మరి పదకొండో అధ్యాయంలోనే లాస్ట్ను మనం చూసేటప్పటికి చూడండి, దావీదు ఆమెను పెళ్లి చేసుకుంటాడు. ఆమెకి ఒక కుమార్ కుమారుడు పుడతాడు, మరణిస్తాడు. అయితే దేవుని దృష్టికి ఇదంతా ఎలాగనిపించిందంట? దేవుని దృష్టికి నీచి కార్యంలాగా, అంటే సారీ అమ్మ, దుష్కార్యము దుష్కార్యముగా అనిపించిందంట. యెహోవా దృష్టికి దావీదు చేసింది మంచిగా అనిపించలేదు, దుష్కార్యముగా, తప్పుడు పనిగా అనిపించింది, దుష్కార్యముగా అనిపించింది. అయితే ఇది ఎవ్వరికి తెలియదు, ఎవరికి తెలియకూడదు అనుకున్నాడు. కానీ దేవుడు నాతాను ప్రవక్త ద్వారా మాట్లాడినప్పుడు మాటలాడినప్పుడు ఒక్కసారిగా దావీదు దుఃఖాక్రాంతుడైపోయాడండి. వేదన పడుతూ తను రాస్తున్న మరి కీర్తన గ్రంథము యాభై ఒకటో అధ్యాయం మనం చూసినట్లయితే రెండో వచనము, నా సారీ యాభై ఒకటవ అధ్యాయము రెండవ వచనము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. ఒక రాజైనప్పటికీ, తను ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పటికీ, తను చేసిన పాపాన్ని ఎప్పుడైతే దేవుడు నా ప్రవక్త ద్వారా బయలుపెట్టాడో బయట పెట్టాడో వెంటనే తాను దుఃఖాక్రాంతుడైపోయాడండి. మనమైతే ఒప్పుకుంటామా? మనమైతే ఒప్పుకుంటామా? అవును తండ్రి, నేను చేశాను పాపం, నేను చేశాను. ఇప్పుడు నాతాను ప్రవక్త అడిగినప్పుడు తప్పించుకోవడానికి ఎన్నో ఉన్నాయి అతనికి, ఎన్నో కారణాలు ఉన్నాయి. ఒక రాజ రాజు స్థానంలో ఉన్నాడు కాబట్టి చాలా సింపుల్గా తప్పించుకోవచ్చు. కానీ తప్పించుకోలేదండి. వెంటనే ఒప్పేసుకున్నాడు. ఒప్పేసుకున్న వెంటనే, అవును నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, ఎవరికి తెలియదు అనుకున్నాను, తెలియకూడదు అనుకున్నాను. నేను చేసిన పాపం బయలుపడ్డాది, బయటపడ్డాది. నా పాపముల నిమిత్తం నన్ను క్షమించు. నేను ఎంతో పశ్చాత్తాపడ్డానండి దావీదు. పాపము చేసినాక ఒప్పుకోలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కానీ ఈయన ఒప్పుకొని విడిచిపెట్టిన వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు. ఒప్పుకొని దాన్ని ఇంకా విడిచిపెట్టాడు, అది ఇంకా చిచ్చి అనుకున్నాడు. దాని నిమిత్తము పశ్చాత్తాపడి కన్నీరు కార్చి దుఃఖించాడు. ఏమండి, పాపము చేసిన తర్వాత ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడండి దావీదు. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, ఎన్నో ఇబ్బందులు. ఎంతగానో ఉన్నత స్థాయిలో ఉన్న ఆయన అడవిల పాలైపోయాడు. జారత్వము వలన చేసిన పాపం వలన, కంటి వలన చేసిన పాపం వలన మరి తన చే చూచి తన కనుల ఎదురుగానే తన కుమార్తెను తన కుమారుడే బలాత్కారం చేయడం, తను చూస్తుండగానే తను చూస్తుండగానే తన తన కుమారుడు మరణించడం, తను చూస్తుండగానే తన భార్యలు వేరే వాళ్ళకు అప్పగించడం. ఎందుకండి? తిన చేసిన తప్పు, తిను చేసిన పాపము తినకి తెలియాలి. తెలిసిందండి, ఎంతో దుఃఖాకాంతుడయ్యాడు. అందుకని యోబు గారు అంటున్నారు, మీ క నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను పాపము చేయకూడదని. దావీదైతే పాపం చేశాడు, పాపాన్ని చూశాడు, పాపానికి చూసిన తాను పాపాన్ని చేశాడు. నేనైతే అలా చేయకూడదు, ఎందుకంటే నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను, కన్యకలు నేను ఎలాగ చూతును. తన చుట్టూ ఎంతో మంది ఉన్నారండి, ఒక అధికారంలో ఉన్నాడు. ఆయన కూడా, యోబు కూడా ఎలాంటి వాడంటే గొప్ప ధనవంతుడు, ఊజు దేశంలో గొప్ప ధనవంతుడు. ఊజు దేశం ఎక్కడుందండి? మన ఒమాన్ దేశంలోనే ఉంది అది, మన ఒమాన్ దేశంలోనే ఉంది. అప్పట్లోనే ఆయన గొప్ప ధనవంతుడు ఒమాన్ దేశానికి. ఆ ధనవంతుని చుట్టూ ఎంతో మంది కన్యకలు ఉన్నారు, ఎంతో మంది అందగత్తెలు ఉన్నారు. అయినప్పటికీ తను ఇప్పుడు కూడా కనులెత్తి వాళ్ళని చూడలేదు. ఎందుకంటే చూస్తే ఏమవుతుందండి? కన్ను పాపాన్ పాపానికి తీసుకువెళ్ళిపోతుంది కాబట్టి, చీకటికి తీసుకెళ్ళిపోతుంది, మరంధకరమైన ఆ లోయలోనికి తీసుకెళ్ళిపోతుంది కాబట్టి నా కనులతో నేను చూడకూడదు అనుకుంటున్నా అన్నాడు. అలా మనము కూడా నిబంధన చేసుకునేవారుగా ఉండాలండి. దావీదు చేసినప్పటికీ విడిచిపెట్టేసి మరలా పాపాన్ని చూడలేదు, పాపం జోలికి వెళ్ళలేదు. కనునెత్తైనను ఆయన పాపాన్ని చూడకుండా బ్రతికాడు. అలా పాపానికి చోటు ఇవ్వకుండా బ్రతికాడు. ఇంకా పశ్చాత్తాపపడ్డాడు కదండి. యోబు ఏమంటున్నాడు? నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను. ఎందుకు చేసుకున్నాడంట చూడండి, ముప్పై ఒకటి నాలుగు, యోబు గ్రంథం ముప్పై ఒకటి నాలుగు. ఆయన నా ప్రవర్తన నెరుగును గదా, నా అడుగు జాడలన్నిటిని లెక్కించును కదా. ఏమంటున్నాడు? నా ప్రవర్తన ఎరిగిన ఆయన ఆయన నా అడుగు జాడలన్నిటిని లెక్కించగలడు ఆయన. కాబట్టి నేను పాపాన్ని ఎలా చేస్తాను, పాపాన్ని ఎలా చూస్తాను? అందుకే ఆయన చూస్తున్నాడు కాబట్టి, నా అడుగు జాడలు లెక్కేస్తున్నాడు కాబట్టి నేను ఎక్కడికి వెళ్తున్నాను, నేను చూసినదల్లా దాని చోటుకి వెళ్తున్నానేమో, అది ఆయన చూస్తాడు కాబట్టి నేను జాగ్రత్తగా ఉండాలి. నా అడుగులు లెక్కేస్తున్నాడు, చూసిన ప్రతి పాపానికి పరుగులు తీస్తున్నానేమో, కాబట్టి నేను జాగ్రత్తగా ఉండాలి. అందుకే నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను అంటున్నాడండి యోబు గారు. అలా మన కనులతో కూడా మనం నిబంధన చేసుకోవాలండి. ఈ రాత్రి కాల సమయం నుండే ఒకవేళ ఒకవేళ చూడకూడనిది చూస్తున్నావేమో నీ కనులతో, చాలా సింపుల్గా మనకి పాపం అనేది చూడడానికి, చూపు ద్వారా చేయడానికి మన చేతిలోకి వచ్చేస్తుంది. ఏంటది? ఫోన్, సెల్ ఫోన్ ద్వారా. సెల్ ఫోన్లో ఎన్నో రకాల పాపాలను చూపిస్తూ గందరగోళము చేస్తుందండి సెల్ ఫోన్. సెల్ ఫోన్ ఇది ఒక మహమ్మారిగా తయారైంది ప్రతి ఒక్కరి చేతిలో, చిన్న పిల్లల నుంచి పెద్దవారు దాకా కదండి. అలాంటి పాపమైనవి చూడకుండా ఎన్నో వస్తున్నాయండి. అంటే ఫోన్లోని మంచి ఉంది, చెడు ఉంది. చెడుని చూడకుండా మంచిని చూసేవారిగా ఉండాలి. అందుకని నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే పెరికి వేసుకోవాలి అంటే ఏంటండి?
తీసివేసి నరికేసి పాడేయమని కాదండి దాని ఉద్దేశం. ఆ పాపము చూడకుండా, ఆ పాపాన్ని చెయ్యకుండా మన కనులను తిప్పివేసుకోవాలి పక్కకి. ఆ రోజు దావీదు తిప్పివేసుకుంటే తన కనులను, తన చూపును పక్కకి పెరికి వేసుకుంటే, పక్కకి లాగితే ఆ పాపం జరిగేది కాదు కదండి. అదండి, పక్కకి తిప్పుకోవాలి, పక్కకి పక్కకి వెళ్ళిపోవాలి ఆ పాపాన్ని చూడకుండా. ఆ తర్వాత ఎంతగానో ఎంతగానో బాధపడుతున్నా. ఒకవేళ ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా కూడా ఒకవేళ పాపాన్ని చూస్తూ, పాపాన్ని చేస్తూ, పాపంలోనే ఉన్నట్లయితే దావీదు ప్రార్థిస్తున్న ప్రార్థన చూడండి. దావీదు ఏమని అడుగుతున్నాడు? తను తెలుసుకున్న తర్వాత మరి ఆ పాపము నిమిత్తము బత్షెబా విషయంలో మరి బాధపడుతున్న అది మనము ఇందాక చదువుకున్నాం కదండి. ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటవ సారీ ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనం చదువుకున్నాము. పదవ వచనాన్ని ఒకసారి చదువుదాం. దేవా, నాయందు శుద్ధి హృదయము కలుగు చేయుము, నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. నూతన సంవత్సరంలో మనం ప్రారంభించామండి. మరి జనవరిలో మనము ఈ రెండు వేల ఇరవై ఆరులో ఉన్నామండి. ఈ నూతన సంవత్సరంలో చూస్తున్న ప్రతి పాపం నుంచి మనము ప్రక్కకు తొలగి దేవుని కొరకు ఎలా అయితే దావీదు తన్ను తాను దేవుని కొరకు అర్పించుకున్న తర్వాత ఇంకెప్పుడు కూడా పాపానికి చోటు ఇవ్వలేదు, పాపాన్ని చూడలేదు. నాలో శుద్ధి హృదయం కలిగించాయా, నా అంతరంగ స్థిరమైన మనసు, స్థిరత్వాన్ని కలిగించు, పాపాన్ని చూడకుండా, పాపాన్ని చూడకుండా, పాపాన్ని చేయకుండా, పాపం వైపు నడవకుండా, పాపంలో ఉండకుండా స్థిరత్వాన్ని నూతనంగా నాలో పుట్టించాయి, స్థిరంగా నీలో జీవించే జీవితం నాకు దయచేయని ప్రార్థిస్తూ ఉన్నాడండి. అలాంటి ప్రార్థన జీవితం మనకు కావాలి. పాపము నిమిత్తము పాపంలో కూరుకుపోయిన నన్ను, ఇప్పుడు దాకా పాపం చూస్తేనే బ్రతుకుతున్న నన్ను ఈ చూపు నుంచి నాకు విడుదల దయచేయి. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము అంటున్నాడు దావీదు. నా పాపమును పోవునట్లు నన్ను పవిత్రపరచుము అంటున్నాడు దావీదు. అలాంటి గొప్ప విధానము మనలో కావాలండి.
వాటి నుంచి విడిపించుకోవాలంటే ఇక నుంచైనా పాపము వైపు చూడకుండా మనల్ని మనము మన కనులతో ఒక నిబంధన చేసుకుందాం. మన కనులను మనము భద్రపరుచుకుందాం. ఇష్టానుసారుడైన వాడు ఎలా అయిపోయాడండి? ఆ చూపు వల్ల ఎలా అయిపోయాడు? దేవుని దుష్కార్యములు చేయువాడిగా కనిపించాడు దేవుడికి కదండి. కాబట్టి మనల్ని మనము ఏబు వలె ఏబు వలె ఏబు ఏమంటున్నాడు? కనులతో నిబంధన చేసుకునేవారుగా ఉండాలి. ఎందుకంటే ఆయన మన ప్రవర్తనను ఎరిగినవాడు, నా అడుగు జాడలన్నిటిని లెక్కించువాడు. ఆయన లెక్కిస్తున్నాడు, ఆయన చూస్తున్నాడు. కాబట్టి మన చూపు జాగ్రత్తగా ఉంచుకున్నట్లయితే మనము పాపము నుండి ఏదైతే చూస్తున్నామో, ఏదైతే పాపానికి ఆకర్షణీయులమైపోయామో దాని నుండి ఇక నుంచైనా మన చూపు త్రిప్పుకొని దేవుని కొరకు బ్రతికేవారిగా ఉండాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలను ముగిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వందనములు.